Audio Jungle.
Double bedroom అని చెప్పి ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలకు ఆశపెట్టినటువంటి ఈ ప్రభుత్వం ఒక్క ఇల్లు కూడా ఈ రాష్ట్రంలో కట్టలేదు. నల్గొండ జిల్లాలో ఏ ఒక్క ఊర్లో కూడా ఇల్లు రాలేదని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. ఇది మోసం కాదా అని నేను అడుగుతా ఉన్నా. అంతేగాని ఇల్లు లేని స్థలాల వాళ్ళు కూడా ఏ ఒక్క ఇంటి స్థలాన్ని ప్రభుత్వం ఇచ్చినటువంటి దాఖలాలు లేదు. అంతేకాదు 3 ఎకరాల భూమి విషయంలో ఏ దళితులకు, ఎస్సీలకు, ఎస్టీలకు, పేదవాడికి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అంతేకాదు కదా, ఎన్నికల ముందు ఆంధ్రలో పోతే మొత్తం రాష్ట్రమంతా కూడా ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తామని చెప్పినటువంటి ఈ ముఖ్యమంత్రి గారు ఏ ఒక్కరికి ఉద్యోగం ఇచ్చినటువంటి దాఖలాలు లేవని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు కదా, ఏ ఒక్క రైతు కూడా ఏనాడు చచ్చిపోవడానికి వీల్లేదు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో వేల మంది చనిపోయారు. నా ప్రభుత్వం వస్తే ప్రజల మధ్యలో ఉంటుంది, రైతుల ప్రభుత్వంగా ముందుకు సాగుతున్నదని చెప్పిన ఈ ముఖ్యమంత్రి గారు ఈనాటి వరకు ఎంతో మంది వాళ్ళ 3000 మంది రైతులు ఈ రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకుంటే ఒక్కరిని కూడా సందర్శించినటువంటి దాఖలాలు లేవు. ఏ ఒక్క వ్యక్తిని పరామర్శించినటువంటి దాఖలాలు లేవు. అసలు రైతులు ఎందుకు చచ్చారో ఈ ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ చేసినటువంటి పోరాట ఫలితంగా మేము 6 లక్షలు ఇస్తామని చెప్పారు. మీరు 6 లక్షల రూపాయలు నల్లగొండలోనే 4450 మంది చచ్చిపోయారు. ఎంతమందికి మీరు ఇచ్చారని సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్రంలో 3000 మంది చచ్చిపోయారు, ఎంతమందికి 6 లక్షలు ఇచ్చారని అడుగుతా ఉన్నా. నల్లగొండ మీరు ఇచ్చిన డబ్బు వడ్డీకి సరిపోవడం లేదు, అసలు అట్లే ఉన్నది అనేటువంటిది ఇవాళ రైతులు ఎటు చూసినా బాధపడుతున్న విషయంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీరు గమనించాలి కేసీఆర్ గారు, మీరు ఫ్యూడల్ విధానాన్ని ఊళ్ళకు మళ్ళా మీరు చొప్పిస్తున్నారు, మీరు పంపిస్తున్నారు కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏ భూస్వామ్య వ్యవస్థకైతే తెలుగుదేశం పార్టీ చరమగీతం పాడిందో ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో, అదే భూస్వామ్య వ్యవస్థని ఇలా ఊళ్ళలో తేవడానికి ప్రయత్నం చేస్తున్నారు మీరు, అవునా కాదని ఈ సందర్భంగా నేను కేసీఆర్ అడుగుతా ఉన్నా. ఎంఆర్ఓ ఆఫీసులు ఉన్నాయి, కలెక్టర్ ఆఫీసులు ఉన్నాయి, అవి ఎందుకోసం ఉన్నాయని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఎందుకు ఇవాళ గ్రామాలలో మీ పార్టీ వాళ్ళను ఏ రకంగా మీరు ఇలా రైతు సంఘాలు వేస్తారని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అంటే ఊరు మొత్తం మీ చెప్పు చేతుల్లో ఉండే ప్రయత్నం చేసుకుంటా ఉన్నారు, ప్రజాస్వామ్యం లేకుండా చేస్తా ఉన్నారు. ఇది ఏ రకంగా న్యాయమని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అంతేకాదు, రైతు అనేవాడి భూముల్ని వీళ్ళ కబ్జాలో వండుకునే ప్రయత్నం చేస్తున్నారు. రైతు భూములకు రాబోయే కాలంలో భద్రత లేకుండా చేస్తున్నారు. రైతు సంఘాలన్నీ కూడా మొత్తంగా భూములన్నీ వాళ్ళ చేతిలో పెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని తిప్పికొట్టవలసిన బాధ్యత ప్రజల మీద ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు వెంటనే రుణమాఫీ చేయాలి. రైతు సంఘాలను 39 జీవోని వెంటనే రద్దు చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీరు అంటున్నారే 24 గంటలు కరెంట్ ఇస్తున్నామని, ఎవరండి మీరు ఇచ్చే కరెంటు?
మేము ఇవాళ కాదు, ఆనాడే ఎన్టీ రామారావు గారే ఉచితంగా ఇచ్చినటువంటి విషయాన్ని ఈ సందర్భంగానే గుర్తు చేస్తున్నాను, ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. ఏ ఒక్క మెగావాట్ కూడా మీరు ఉత్పత్తి చేసింది కాదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు వచ్చినటువంటి కరెంట్ విషయంలో ఇవాళ ఆంధ్రలో వాళ్ళు ఉత్పత్తి చేసుకుంటారు, మిగిలిన కరెంట్ అంతా కూడా మనం వాడుకోగలుగుతున్నామని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఒక్క విషయాన్ని సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా, మీరు ఏ విషయంలో కూడా పేద ప్రజలకి ప్రభుత్వం అనుకూలంగా లేదు. కాంట్రాక్టర్ల ప్రభుత్వం అయిపోయింది, పెట్టుబడిదారుల ప్రభుత్వం అయిపోయింది, దొరల ప్రభుత్వం అయిపోయింది. దొరల కోసమే ఇవాళ ఈ ప్రభుత్వం నడుస్తా ఉన్నది. 1,24,000 కోట్ల రూపాయలు ఏ పేదవాడికి ఒక రూపాయి వచ్చిందా అని సందర్భంగా అడుగుతా ఉన్నా. ఇది అన్యాయం కాదా అని సందర్భంగానే అడుగుతా ఉన్నా. మీరు అనుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ అయిపోయిందని. తెలుగుదేశం పార్టీ కాలేదు, మీ పని అయిపోయేటట్టు చేస్తామని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ గతంలో మోసం చేసింది, మీరు మోసం చేస్తున్నారని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. రెండు పార్టీలను కూడా ఖచ్చితంగా మీ సంగతి ఏమిటో తేల్చడానికే ఈ కార్యక్రమం మొదలు పెట్టాం నల్లగొండ జిల్లా నుంచి అని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. రకరకాల మాటలు మాట్లాడుతా ఉన్నారు. ఏ మాటలు మాట్లాడినా జనానికి ఉపయోగపడే మాట మాట్లాడాలి తప్ప మీ అవసరాల కోసం మాట్లాడితే ఇది న్యాయం కాదని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మీరు చెప్తా ఉన్నారే, తెలుగుదేశం పార్టీ ప్రజల పార్టీ, ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి పార్టీ, ఈ పార్టీలోనే అందరికి కూడా జన్మనిచ్చిన పార్టీ, అందరికి కూడా జన్మనిచ్చిన పార్టీ, కేసీఆర్ కూడా జన్మనిచ్చిన పార్టీ, జానారెడ్డికి జన్మనిచ్చిన పార్టీ, అసలు టిఆర్ఎస్ లో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా జన్మనిచ్చిన పార్టీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి చాలా మంది కూడా జన్మనిచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రజల పక్షాన ప్రజల కోసం పోరాటం చేయడానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కొన్ని కారణాల వల్ల, కొంతమంది ద్రోహుల వల్ల మా పార్టీ కొంత ఇబ్బంది రావచ్చు, కానీ ప్రజలలో ఏ రకమైన ఇబ్బంది లేదని ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. నాయకులు పోతే పోవచ్చు, కానీ ప్రజలు తెలుగుదేశం పార్టీ ఏమడున్నారని సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. నెల రోజుల కింద 15 రోజుల కింద చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు లెక్కకు మించిన జనం వచ్చారు, యువకులంతా పరిగెత్తుకొచ్చారు, తెలుగుదేశం పార్టీని మేము కాపాడుకుంటామని వచ్చారు. నిన్న కాక మొన్న నల్లగొండ జిల్లాలో నేను ఉమ్మడి రాష్ట్రంలో జనరల్ బాడీ మీటింగ్ పెడితే వేల మంది కదిలి వచ్చారు. ఇవాళ ఈ ధర్నా కార్యక్రమాన్ని కూడా ప్రజల యొక్క శక్తి ఏమిటో రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ అంచెలంచెలుగా పోరాటం చేసి ఈ రెండు పార్టీలకు కూడా కావాల్సినటువంటి గుణపాఠం చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వాళ్ళకి కావాల్సింది ఐకమత్యంగా పోరాటం చేస్తుంది. అందరం కలిసి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం మొత్తం కూడా ప్రజల్లో ఉండి ప్రజల కోసమే పోరాటం చేస్తామని మరొకసారి సందర్భంగానే తెలియజేస్తూ, ముఖ్యంగా ఈనాడు మా డిమాండ్స్ అన్ని కూడా ముఖ్యంగా ఇవాళ పత్తి క్వింటాల్కి 7,000 రూపాయలు, వరికి క్వింటాల్కి 3,000 రూపాయలు వల్ల మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా పత్తి పంటకు మద్దతు ధర కల్పించేందుకు సిసిఐ కొనుగోలు కేంద్రాల్లో తేమ శాతం నిబంధనలు సడలించి ప్రభుత్వం పత్తి కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆత్మహత్య చేసుకున్న
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫటాఫట్ న్యూస్.